ఫ్రెండ్స్, ఏమైందో ఏంటో తెలియదు కానీ ఇజ్రాయెల్ దేశము నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటే నిన్న మధ్యాహ్నం నుంచి, నిన్న సాయంత్రం నిన్న సాయంత్రం నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ ఎమర్జెన్సీ ప్రకటించారండి. ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటే టూ డేస్ పాటు ఇజ్రాయెల్లో ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్. ఎమర్జెన్సీ అంటే మనకు తెలుసు, భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఈ ప్రాంతంలో కూడా ఎమర్జెన్సీ అనేది మనం చూసాము. అలాగే ఇవాళ ఇజ్రాయెల్ దేశంలోకి మీరు వెళ్ళారు అనుకోండి, స్కూళ్ళు లేవు, కాలేజీలు లేవు, ఎవరు కూడా ఉద్యోగాలకి వెళ్ళడం లేదు. టోటల్గా అందరూ కూడా బంకర్స్లో, షెల్టర్స్లో దాక్కొని ఉన్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికి అర్థం కావడం లేదు. దీన్నే forty eight hours of emergency అని చెప్పి మాట్లాడుతున్నారు. మీకు హిజ్బుల్లా తీవ్రవాద సంస్థ నాయకుడు నజరుల్లా ఈయన ఇదే మాట్లాడుతున్నాడు. మా అరబు దేశాలను చూడండి, మా దేశాల్లో, మా నగరాల్లో మా ప్రజలు, మా పిల్లలు ప్రశాంతంగా నిద్రపోతున్నారు. అదే ఇజ్రాయెల్ని చూడండి, వణుకుతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందా? వాళ్ళ ప్రధానమంత్రి ఇవాళ ఒక షెల్టర్ హోమ్లో దాక్కొని ఉన్నాడు, ఫ్యామిలీతో పారిపోయాడు. ఇదే మేము సాధించిన విజయము, దీనిని గమనించండి అంటే మీకు బెన్ కురియన్ అనబడే ఎయిర్పోర్ట్, ఈ బెన్ కురియన్ అనబడే ఇజ్రాయెల్ ఎయిర్పోర్టులో ప్రస్తుత పరిస్థితి ఏమిటి అంటే మీకు విపరీతమైన జనాలు. మొన్న ఒక వీడియోలో మాట్లాడాను, బెన్ కురియన్ ఎయిర్పోర్ట్ ఖాళీ అయిపోయింది, మీకు ఇజ్రాయెల్కి వచ్చేవాళ్ళు లేరు, ఇజ్రాయెల్ నుంచి వెళ్ళేవాళ్ళు లేరు అని మాట్లాడాను. ఇవాళ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఎమర్జెన్సీలో ఇజ్రాయెల్ నుంచి పారిపోవడానికి ప్రజలు సిద్ధముగా ఉన్నారు. అంటే ఎంతోమంది విదేశీయులు ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఇమీడియట్గా మా దేశాలకు వెళ్ళిపోతాము, మేము ఇక్కడ ఉండము అంటే మీకు విమానాలు లేవండి. ఉన్న విమానాలంతా వీళ్ళు క్యాన్సిల్ చేశారు. అలాంటిది మేము అమెరికా వెళ్ళాలి, భారత్ వెళ్ళాలి, యూకే వెళ్ళాలి, ఇలాగ మీరు మా విమానాలను క్యాన్సిల్ చేస్తే ఎలాగా అని చెప్పి చాలా పెద్ద లెవెల్లో మీకు బెన్గురియన్ ఎయిర్పోర్ట్లో మీకు అక్కడ నిరసనలు. ఇక ఇజ్రాయెల్ నుంచి పారిపోయే యూదులు కొంతమంది రష్యా అంటున్నారు, కొంతమంది అమెరికా అంటున్నారు, చాలామంది భారత్ వచ్చేస్తాము, the safest country in the world ఇవాళ భారత్, మేము ముంబై, కేరళ ఇక్కడికి పారిపోయి వెళ్ళిపోతాము అని చెప్పి ఇజ్రాయెల్ ఎయిర్పోర్ట్లో లిటరల్గా వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మరి ఏం జరుగుతుంది సడన్గా ఏమైంది అంటే అసలు నాకు అర్థం కావడం లేదు. ఈ బెంజమిన్ నెతన్యాహు యొక్క ఆలోచన ఏంటి, అసలు ఇజ్రాయెల్ యొక్క యుద్ధ నిమితి ఏమిటి? చూడండి, పరిస్థితులకు అనుగుణంగా మన యొక్క స్ట్రాటజీ ఉండాలండి, యుద్ధ వ్యూహము ఉండాలి. ఇక్కడ మోసాద్ అనబడే ఒక ఇంటెలిజెన్స్ విభాగం. సో వీళ్ళు ఏం చెప్పారు అంటే, యుద్ధము అని మనం మాట్లాడుతున్నాము, ఈరాన్ వాళ్ళు ఈ రోజు కూడా సైలెంట్గా ఉన్నారు, హమాస్ వాళ్ళు టైం టు టైం మన మీద దాడులు చేస్తున్నారు, కానీ హిజ్బుల్లా తీవ్రవాదులు మాత్రం వీళ్ళు ఎక్కడా లెబనాన్లో ఉంటారండి, ఇజ్రాయెల్కి పైన లెబనాన్లో, అంటే మీకు ఇజ్రాయెల్కి నార్త్ సైడ్.
సో వీళ్ళు మాత్రము భారీ లెవెల్లో ఒక ప్రణాళిక, ఒక వ్యూహము, ఒక దాడి చెయ్యబోతున్నారు. దీనిని మనము గమనించకపోతే, మనము లైట్గా తీసుకుంటే రేపు ఇజ్రాయెల్ ఎంత ఒక ప్రమాదకరమైన సిచ్యువేషన్లో పడిపోతుందో ఇమీడియట్గా మనము ఏదో చెయ్యాలి అని చెప్పి వీళ్ళు చెప్పారు. ఎవరు? మోసాద్ వాళ్ళు. ఇప్పుడు ఇది ఎందుకు జరుగుతుంది? హిజ్బుల్లా వాళ్ళు ఎందుకు పదే పదే ఇజ్రాయెల్ మీద దాడులు చేస్తున్నారంటే, ఫౌద్ షకర్ అని చెప్పి లెబనాన్ హిజ్బుల్లాకు సంబంధించిన అతి ముఖ్యమైన ఒక కమాండర్, ఇతను బైరూతులో ఒక బిల్డింగ్లో ఉన్నాడు. సో సడన్గా ఇజ్రాయెల్ యొక్క ఎయిర్ స్ట్రైక్స్ మొదలయ్యాయి. అక్కడ ఉండే హిజ్బుల్లా తీవ్రవాదులు ఫౌద్ షకర్ నువ్వు ఇక్కడి నుంచి పారిపో, నువ్వు షెల్టర్ హోమ్లోకి వెళ్ళిపో అని చెప్పి గావ్ అరుస్తున్నారు. ఆ వీడియోలో ఆడియో సౌండ్స్ అన్ని కూడా వస్తున్నాయి. ఈ టైంలో ఇజ్రాయెల్ వాళ్ళ ఎయిర్ స్ట్రైక్ నేరుగా ఈ బిల్డింగ్ మీద ఒక మిజైల్, ఫౌద్ షకర్ అక్కడికక్కడ మీకు మరణిస్తున్నాడు. మోస్ట్ పవర్ఫుల్ కమాండర్, తమ కమాండర్ని ఇలాగ ఇజ్రాయెల్ పొట్టన పెట్టుకోవడము మీకు ఇమీడియట్గా హిజ్బుల్లా వైపు నుంచి ఒక స్టేట్మెంట్, ఒక హెచ్చరిక. దీనిని మేము క్షమించే అవకాశమే లేదు, ఇజ్రాయెల్ని అయితే మేము విడిచిపెట్టము, మా దాడులు ఎలా ఉంటాయి అనేది రేపు చరిత్ర పుటాల్లో మీరు చదువుకోవచ్చు, అలాంటి దాడులు మేము చేస్తాము, ఇది మా పగా ప్రతీకారము, ఇది చల్లారదు. ఇది మీకు హిజ్బుల్లా వాళ్ళు చేసిన శపథం. సో ఇప్పుడు ఈ ఫౌద్ షకర్ మరణానికి ప్రతీకారం అన్నట్టుగా వార్తలు ఏంటో చెప్పమంటారా? ఏకంగా ఆరు వేల మిజైల్స్ అండి. మనం ఈరాన్ గురించి ఏం మాట్లాడుతున్నాము? పదిహేను వందల మిజైళ్లు వాళ్ళు సిద్ధము చేశారని అంటున్నాము. ఇక్కడ హిజ్బుల్లా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఆరు వేల మిజైల్స్ ఇజ్రాయెల్ మీద ప్రయోగించడానికి మేము సర్వము సిద్ధము చేసుకున్నాము. ఇది వీళ్ళు చెప్పలేదండి, కానీ మోసాద్కి ఈ వివరాలు అంటే ఇక్కడ ఎలా ఉందంటే, మీకు హిజ్బుల్లా వాళ్ళు, హమాస్ వాళ్ళు, ఈరాన్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలాంటి ఒక యుద్ధ ప్రణాళిక రచిస్తున్నారో అమెరికా వాడు వాడి శాటిలైట్ ద్వారా గమనించి ఆ ఇమేజెస్ని ఇజ్రాయెల్ వాళ్ళకి పంపిస్తున్నాడు. కానీ ఇక్కడ ఏం జరిగింది? ఇంకొక దేశము రష్యా, రష్యా వాళ్ళు వాళ్ళ శాటిలైట్ను వాడి ఇజ్రాయెల్ వాళ్ళ మిలిటరీ క్యాంప్స్ ఎక్కడ ఉన్నాయి, మిలిటరీ బేసులు ఏంటి, వాళ్ళు ఎటు నుంచి మీకు లెబనాన్ మీద, హమాస్ మీద వీళ్ళు దాడులు చేయబోతున్నారు, ఈ వివరాలంతా అంటే మిలిటరీ స్థావరాలు ఇవి ఎక్కడ ఉన్నాయో రష్యా వాళ్ళు ఈరాన్, హిజ్బుల్లా, హమాస్ వాళ్ళకి వాళ్ళు ఇన్పుట్స్ ఇస్తున్నారు. అంటే ఇద్దరూ కూడా సమానమైన సిచ్యువేషన్లో ఎవరు ఏం చెయ్యబోతున్నారో క్లియర్గా తెలిసి ఉన్నారు. కానీ ఇక్కడ మోసాద్ ఏం చేసింది? ఎప్పుడు నేను చెప్పే విషయము, శత్రువు మన మీదికి రావడము కాదు, మనమే వాడి మీదికి వెళ్ళిపోవాలి అనేది ఇజ్రాయెల్ యొక్క యుద్ధ నీతి. రష్యా వాళ్ళు కూడా ఇలాగే ఇవాళ యుక్రెయిన్ అన్నప్పుడు యుక్రెయిన్ వీళ్ళ మీదకి రాలేదండి, రష్యా వాళ్ళే యుక్రెయిన్ మీదకి వెళ్ళారు. దీన్ని మనం గమనించాలి.
కాబట్టి ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? ఒక ప్రీఎంప్టివ్ స్ట్రైక్ అనేది హిజ్బుల్లా మీద చెయ్యాలి. వాళ్ళ రాకెట్ డిపోలు, మిజైళ్ళు ఎక్కడెక్కడ పెట్టారు, ఎక్కడ నుంచి వాళ్ళు లాంచ్ చేయబోతున్నారు, ఎటువైపు నుంచి అంటే ఇజ్రాయెల్లో తెల్ ఆల్వి అనబడే వాళ్ళ రాజధాని కూడా ఈరోజు ప్రమాదంలో పడిందండి. అంటే మీ రాజధానిలోనే చాలా పెద్ద లెవెల్లో పేలుళ్ళు, మిజైళ్లు, రాకెట్లు అనుకోండి, ఇజ్రాయెల్ ఏం చేయగలదు? సొంత క్యాపిటల్ మీదే ఇంత పెద్ద లెవెల్లో దాడులు జరిగాక ఇజ్రాయెల్ తన ఓటమిని అంగీకరించాలి. ఒప్పుకుంటారా? ఇజ్రాయెల్ని గెలవడము అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అండి. ప్రపంచంలో ఏ దేశము కూడా ఇజ్రాయెల్ని ఓడించలేరు. కానీ ఇక్కడ ఎవరున్నారు? తీవ్రవాదులు. తీవ్రవాదులను ఎవరండి ఓడించగలరు? మీరు సోవియత్ యూనియన్ అన్నాము, ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరిగిందో మనకు తెలుసు. తాలిబాన్ తీవ్రవాదులు ఫైనల్గా గెలుపు సాధించారు. యుఎస్ఎస్ఆర్ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. ఇరవై ఏళ్ల పాటు అమెరికా వాడు ఇదే ప్రయత్నమే చేశాడు. ఫైనల్గా ఏమైంది? మేము వెళ్ళిపోతున్నామని రాత్రికి రాత్రి వాడు అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. సో తీవ్రవాదులను గెలవడము కూడా ఇంపాసిబుల్. అలాంటప్పుడు ఇజ్రాయెల్ ఏం ఆలోచించింది? హిజ్బుల్లా యొక్క total total missile centers, launch pads ఎక్కడెక్కడ ఉంటాయో వెళ్ళి మనం అటాక్ చేసి ధ్వంసము చేద్దాము, లేకపోతే వాళ్ళు ఈ ఆరు వేల రాకెట్లు మన మీద ప్రయోగించారు అనుకోండి, ఐరన్ డోము కూడా పని చెయ్యదు కదా, మనము చాలా పెద్ద సమస్యల్లో ఇరుక్కుపోతామని అనుకొని ఆదివారం అంతా పొద్దున్న మొదలుపెట్టారు ఫ్రెండ్స్. కంటిన్యూస్ లెబనాన్ మీద దాడులండి. ఎలాంటి దాడులు అంటే మీకు అక్కడ ప్రజలు అని లేదా మీకు తీవ్రవాదులు, వాళ్ళ స్థావరాలు, రాకెట్లు, మీకు మిజైల్స్ ఎక్కడ ఏం కనిపించినా కూడా తునాతునకలు అయిపోయాయి. దాంతో ఇప్పుడు హిజ్బుల్లా ఏం చెయ్యబోతుంది అనేది ప్రతి వాళ్ళు కూడా ఆలోచించే విషయం. హిజ్బుల్లా వాళ్ళ దగ్గర ఆరు వేల మిజైళ్లు రెడీగా ఉన్నాయి, వీటిని వీళ్ళు ఇజ్రాయెల్ మీద వాడబోతున్నారు అన్న ఈ వార్త ఇవాళ ఇజ్రాయెల్ ప్రజలలో ఎక్కడికక్కడ స్ప్రెడ్ అయిపోయింది. సో ప్రభుత్వము దానితో పానిక్ అయిపోయి ఫార్టీ ఎయిట్ అవర్స్ ఎమర్జెన్సీ, ఎవ్వరు బయటికి రాకండి, చాలా పెద్ద యుద్ధము రాబోతుంది, కాబట్టి మీరు మీ షెల్టర్ హోమ్స్లో, బంకర్స్లో దాక్కోండి, కావలసిన ఆహారము, వాటర్ అనేది మీరు మీ దగ్గర ఉంచుకోండి, దయచేసి రాకండి అని చెప్పి ఇజ్రాయెల్ ప్రభుత్వము ఇలాంటి ఒక ప్రకటన చెయ్యడము, ప్రజలందరూ కూడా పానిక్ అయిపోయి ఎక్కడికక్కడ చెల్లా చెదురుగా వాళ్ళు పారిపోవడము, చాలామంది ఎయిర్పోర్ట్స్ దాకా వెళ్ళిపోయి మమ్మల్ని మా దేశానికి పంపించేయండి, మేము వెళ్ళిపోయే వాళ్ళం, ఇంక మళ్ళీ ఇజ్రాయెల్లోకే రాము అని చెప్పి పెద్ద లెవెల్లో పోరాటాలు చేస్తున్నారు. మరి ఇప్పుడు హిజ్బుల్లా ఏం చెయ్యబోతుంది అనేది ఒక వన్ మిలియన్ డాలర్ క్వశ్చన్ అని చెప్పి యుద్ధ నిపుణులు అంటున్నారు. మీకు ఇది ఎంతలాగా తయారైందంటే అసలు ఇజ్రాయెల్ వాళ్ళు ఎందుకు వెళ్ళి లెబనాన్పై దాడులు చేయడము అందరూ అడిగే ప్రశ్న. కానీ బెంజమిన్ నెతన్యాహు తీరు ఇలాగే ఉంది. ఇజ్రాయెల్ యొక్క ఈ ప్రీ ఎంప్టివ్ ఎయిర్ స్ట్రైక్స్ ఇలాగే ఉన్నప్పుడు ఎవరు ఏం చేయగలరు? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.